అమ్మ డబ్బుల సంత. స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో మనకు ఆల్రెడీ ముందుగా మన దగ్గరకు వచ్చి కొన్ని కాయిన్స్ సేల్ చేసుకుని వెళ్ళారు. సేన్నకేశవరెడ్డి గారని మార్కాపురం నుంచి ఇదివరకు ఆయన వచ్చారు. మీకు ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు మీరు. ఆయన మళ్ళీ మన దగ్గరికి కొన్ని కాయిన్స్ తీసుకుని వచ్చారు. అవి ఏంటనేది ఇప్పుడు మీకు కొన్ని కాయిన్స్ చూపిస్తాను. అవి తెచ్చినవన్నీ చాలా చెక్ చేసాము. ఇది చూడండి, రెండు వేల నాలుగు, ఇది బొంబాయి మింట్ అండి. ఈ బొంబాయి మింటు వాల్యూ ఏమి ఉండదు. ఇందులో స్టార్ అంటే ఫైవ్ పాయింట్ స్టార్ ఉంటే వాల్యూ అండి. అది యుఎన్సి కండిషన్లో అయితే పదిహేను వందల వరకు ఉంటుంది. కండిషన్ బేస్ చేసుకుని దాని రేట్ ఉంటుందండి. అలాగే ఇందులోనే ఇంకొక కాయిన్ అయితే ఉందండి. అది నోయిడా రౌండ్ డాటు, అది చాలా రేర్గా దొరుకుతుంది. అది ఆ కాయిన్ ఉన్నా నేను తీసుకుంటాను గ్యారంటీగా. నెక్స్ట్ కాయిన్ వచ్చేసి మీకు ఏంది మరి నైంటీ టూ రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్ అండి. ఇది స్కేర్ కాయిన్. ఇటువంటి ఎవరి దగ్గర మీ ఎవరి దగ్గర ఉంటే యుఎన్సి కండిషన్లో ఉంటే నేను తీసుకుంటానండి. అలాగని దీనికి ఎక్కువ రేట్లు ఏమి రావండి. యుఎన్సిలో ఉంటే ఒక ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు నేను గ్యారంటీగా తీసుకుంటానండి. అలాగే తొంభై రెండు హైదరాబాద్ మింటు కూడా స్కేర్ కాయిన్ అండి. అదున్న నేను తీసుకుంటాను గ్యారంటీగా. ప్రస్తుతానికి ఇందులో అయితే ఏమీ రాలేదు. నెక్స్ట్ ఇది చూడండి, లోటస్ లోటస్ ట్వంటీ ఫైవ్ పైసే ట్వంటీ పైసే అండి. చూడండి, సూర్యుడు మార్కు ఉండాలి కంపల్సరీ. ఈ కాయిన్స్ ఉన్నా సరే యుఎన్సి కండిషన్లో మీకు కండిషన్ బట్టి నేను అమౌంట్ కట్టిస్తాను. నెక్స్ట్ వచ్చి అగ్రి ఎక్స్పో బొంబాయి మింట్ అండి. ఇది రేర్ కాయిన్. కాకపోతే ఇది టాప్ యుఎన్సి గ్రేడ్లో ఉంటే కొంచెం ఇంట్రెస్ట్గా తీసుకుంటారండి. దీనికి బుక్ రేటు ప్రిపేర్ అవ్వద్దండి దయచేసి, ఎందుకంటే బుక్ రేట్లు ఎవరు తీసుకోవట్లేదు. కండిషన్ బట్టి అవతల ఇంట్రెస్ట్ను తీసుకునే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మీకు అమౌంట్ కాయిన్ చూసి నేను చెప్తాను. ఇటువంటి బొంబాయి మింట్ యుఎన్సి కండిషన్లో ఉంటేనే అవుతాయండి. నార్మల్ కండిషన్ అయితే అలా వేల ఉండట్లేదు వీటికి.
ఇంకేమున్నాయి? పంతొమ్మిది వందల తొంభై ఏడు అర్ధ రూపాయి బిల్ అండి ఇది. ఇది ఫిఫ్టీ పైసే, హైదరాబాద్ మింట్. ఇది స్కేర్ కాయిన్ అండి. ఇది యుఎన్సి గ్రేడ్లో ఉంటే యాభై నుంచి వంద రూపాయల వరకు వచ్చే అవకాశం ఉందండి. యుఎన్సి గ్రేడ్ అయితే నార్మల్కు పెద్ద వాల్యూ ఉండదండి ఇది. ఇంకేమున్నాయి నోయిడా మింట్లో? ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నోయిడా మింట్ అండి. మన ఒక ఆయన తీసుకుంటారని మనకి చెప్పారు, కొన్ని సంవత్సరాలు డేట్లు ఇచ్చారు. వాటిల్లో నోయిడా మింట్ ఉంటే యుఎన్సి కండిషన్ వరకు ఉంటే ఎనిమిది నుంచి పది రూపాయల వరకు రేట్ ఇస్తా అన్నారండి ఆయన. అవన్నీ కామన్ కాయిన్స్ అయినా ఆయన తీసుకుంటున్నారు. ఆయన నోయిడా మింట్ కావాలని అడిగారు. ఇది రెండు వేల రెండు వేల సంవత్సరం అండి ఇది. రెండు వేలు లేదు కదా, రెండు వేలు లేదు, రెండు వేల రెండు రెండు వేల ఏడు నోయిడా మింట్ అండి. రెండు వేల రెండు నోయిడా మింట్ అండి. ఇది కూడా కండిషన్ బట్టి ఎనిమిది నుంచి పది రూపాయలు, ఐదు రూపాయలు లో కండిషన్లో ఉన్న ఐదు రూపాయలు పడుతుందండి. పది రూపాయల వరకు యుఎన్సీ కండిషన్ ఉంటుంది. ఇది కూడా నోయిడా మింట్ అండి, రెండు వేల రెండు. ఇది రెండు వేలు అండి, ఇది పనికిరాదు. ఇంకేమున్నాయండి? ఇది రెండు వేల ఏడు బొంబాయి మింట్ అండి. ఇది హస్తముద్ర వాళ్ళ రెండు వేల ఏడు బొంబాయి మింటు. ఇది మీకు యుఎన్సి కండిషన్లు ఉంటే ఇవి కూడా ఒక ఆయన పది రూపాయలు చేసి తీసుకుంటా అన్నాడు. యుఎన్సి కండిషన్ ఉంటే ఇరవై వరకు ఇస్తారండి. నార్మల్ కండిషన్ ఉంటే ఒక ఐదు ఆరు రూపాయలు ఇస్తారు. బొంబాయి మింట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఎర్రలేండి, అవి పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. ఇంకేమున్నాయి? అంతేగా, రెండు వేల నాలుగు చూపించాంగా. ఓకే ఓకే స్నేహితులారా ఓకే స్నేహితులారా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. మీ దగ్గర ఎటువంటి రేర్ కాయిన్స్ ఉన్నా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను వాటి అమౌంట్ చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇద్దరు కానీ. ఓకే బాయ్, మరొక కాయిన్ డీటెయిల్స్తో రేపు కలుద్దాం. బాయ్.